నమస్కారం భక్తులారా, హైదరాబాద్ నుండి 90 కిలోమీటర్లు దూరంలో ఉన్న రమణేశ్వరం గోల్డెన్ టెంపుల్కు స్వాగతం.
నమః శివాయ. ఓం నమః శివాయ.
ఈ మహాపీఠంలో 2500 శివలింగాలు, 1800 పంచలోహ శ్రీచక్రాలు, 12 జ్యోతిర్లింగాల దర్శనం దొరుకుతుంది. రమణేశ్వరంలో 3 అడుగుల ఎత్తు స్ఫటిక లింగం ఉంది. ఆలయంలో అది పరాశక్తి సన్నిధి ప్రధానమైనది. ఆమె దశ మహావిద్యలు, భైరవాలు, గ్రామ దేవతలతో కూడిన శక్తి పీఠాలు ఉన్నాయి. అష్టాదశ శక్తి పీఠాలు కూడా ఉన్నాయి. శివలింగాలతో పాటు ఈ అమ్మవారి దర్శనం భక్తులకు పూర్తి ఆధ్యాత్మిక సంతృప్తి కలిగిస్తుంది. ఈ ఆలయంలో ప్రపంచంలోనే మొదటి 9 అడుగుల పంచలోహ శ్రీచక్రం ఇక్కడ ఉంది. శ్రీచక్రం శివశక్తి ఏకత్వాన్ని సూచిస్తుంది. ఇది 9 ఆవరణాలుగా ఏర్పడి వాటిలో 64 కోట్ల యోగిని దేవతలు స్థితి చెంది ఉన్నాయని శాస్త్రాలు చెబుతాయి. ఈ ఆలయంలో పంచలోహంతో 7 అడుగుల ఎత్తుగల రుద్ర విగ్రహం ప్రతిష్ఠించారు మరియు 232 జలలింగాలను ప్రతిష్ఠించారు. ఇవి 24 గంటల పాటు నీటిలో మునిగి పూజించబడతాయి. జలలింగాలు అత్యంత ప్రత్యేకమైన శివలింగాలు. ఇక్కడ ప్రపంచంలోనే అతిపెద్ద 3 అడుగుల బంగారు శివలింగం ఉంది. ఈ లింగం 108 కిలోల స్వర్ణంతో తయారైంది. ప్రతిరోజూ గంగాజలం, దుధం, తేనెతో అభిషేకం, స్పర్శన, దర్శనం అందుబాటులో ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ధన్యవాదాలు.